Hello everyone, good evening. నేను మీ రాజీ. టెట్ నోటిఫికేషన్ పడింది కదా, మొన్న ఆల్రెడీ చెప్పాను, ఇరవై నాలుగున పడింది. ఆ నోటిఫికేషన్కి అప్లికేషన్ డేట్ ఎప్పుడు అనేది మీకు తెలుసు కదా, ఆ రోజు నుంచి స్టార్ట్ అయింది, నవంబర్ ఇరవై మూడు వరకు ఉంది. అసలు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉందనేది చూసే ఉంటారు, ఒక్కసారి మళ్ళీ చెప్తాను నేను. అంటే మ్యాథ్స్, బయాలజీ, ఫిజిక్స్ వాళ్ళకి కొంచెం చేంజ్ అయింది. మిగతా సోషల్ వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళకి సేమ్ ప్యాటర్న్, కొంచెం చేంజ్ అయింది. ఆ చేంజ్ అయిన ప్యాటర్న్ ఏంటి, తర్వాత ఏ బుక్ ఎలా చదవాలి, మ్యాథ్స్ వాళ్ళైతే బయాలజీ కొంచెం ఈజీగా ఉండేలాగా ఎలా చదవాలి, అలాగే బయాలజీ వాళ్ళైతే మ్యాథ్స్ ఎంతవరకు చదవాలి, ఏది ఎలా మొదలెట్టాలి, కొంచెం ఇంట్రెస్ట్గా ఎక్కువ మార్కులు వచ్చేలాగా క్వాలిఫై అవ్వాలి, సేమ్ టైం కొంచెం ఎక్కువ మార్కులు వచ్చేలాగా ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా చదవాలి టెక్స్ట్ బుక్లో అనేది కొంచెం క్లారిటీగా క్లారిటీ ఇద్దామన్న ఉద్దేశంతో, గైడెన్స్ ఇద్దామన్న ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. చాలామంది కామెంట్స్లోను అలాగే వాట్సాప్లోను కొంచెం చెప్పండి అక్క అని అడుగుతున్నారు. సో నా అనుభవం కొద్దీ నేను చెప్తాను, కొంచెం బుక్లో చూపిస్తూ చెప్తాను, క్లియర్గా వినండి. ఇక్కడ చూడండి, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంటే TET, TET two A, one A అంటే ఎస్జిటి వాళ్ళకి, టూ ఏ మనకి. టూ ఏలో psychology thirty marks, Telugu thirty marks, అలాగే ఇంగ్లీష్ థర్టీ మార్క్స్. ఈ మూడు కామన్ అందరికీ, సోషల్ వాళ్ళకైనా బయాలజీ వాళ్ళకైనా ఫిజిక్స్ అందరికీ కూడా ఈ మూడు కామన్. తర్వాత మారుతాయి చూడండి, మ్యాథ్స్, ఫిజిక్స్ వాళ్ళకి, బయాలజీ వాళ్ళకి ఈ ప్యాటర్న్ ఉంది. ఏది అంటే సబ్జెక్ట్స్ ప్లస్ దాంతో కలిపి మెథడ్ పెట్టారు ఈసారి. ఇది కొత్త ప్రాసెస్ అన్నమాట. దీంట్లో మ్యాథ్స్ ట్వంటీ అంటే అప్పట్లో థర్టీ మార్క్స్కి ఉండేది, దాన్ని ట్వంటీ మార్క్స్కి కుదించారు. ట్వంటీ మార్క్స్ మ్యాథ్స్, దాంట్లో కూడా మ్యాథ్స్లో మళ్ళీ పదహారు మార్కులు కంటెంట్, నాలుగు మార్కులు మెథడాలజీ అనమాట, మ్యాథ్స్ మెథడాలజీ. మ్యాథ్స్ మెథడాలజీ నేను కొన్ని వీడియోస్ చేశాను, జస్ట్ చూడండి, దాంట్లో వీడియోల్లో ఉన్నాయి. తర్వాత ఫిజికల్ సైన్స్, ఫిజిక్స్ వాళ్ళకి కూడా ట్వంటీ మార్క్స్ అంటే పదహారు మార్కులు కంటెంట్, నాలుగు నాలుగు మార్కులు మెథడాలజీ. బయాలజీ వాళ్ళకి కూడా ఇరవై మార్కులు వాళ్ళ కంటెంట్, నాలుగు మార్కులు మెథడాలజీ, అంటే మూడు నాలుగు పన్నెండు మార్కులు మెథడ్స్కి ఉంది. కంటెంట్ ఏమో మూడు పదహారులు నలభై ఎనిమిది మార్కులు కంటెంట్కి ఉంది. సో కంటెంట్తో పాటు ఎట్ the same time మ్యా మెథడాలజీలు కూడా చదివితే స్కోరింగ్ ఎక్కువ తెచ్చుకోవడానికి అవకాశం ఉందన్నమాట. ఇదివరకు బయాలజీ వాళ్ళు మ్యాథ్స్ చేయాలంటే చాలా భయం, ముప్పై మార్కులకి ఇచ్చారనేసి చాలా క్వాలిఫై అవ్వడం కూడా మానేశారు. సో ఇరవై మార్కులు పది మార్కులు తగ్గించారు కాబట్టి సమన్యాయం, ముగ్గురికి కూడా ఈక్వల్ న్యాయం అనేది ఇక్కడ జరుగుతుంది కాబట్టి కంపల్సరీగా బాగా ప్రిపేర్ అవ్వండి. తర్వాత ఏంటంటే ఎగ్జామ్ డేట్ అనేది ఎప్పుడు అంటే డిసెంబర్ పది అనమాట. డిసెంబర్ పదికి ఎన్ని రోజులు ఉంది? ఇంకా నలభై ఐదు రోజులు ఉంది, కరెక్ట్గా ఫార్టీ ఫైవ్ డేస్ ఉంది. మన డిఎస్సి ఎగ్జామ్ లాగే టెట్ నోటిఫికేషన్, ఇప్పుడు టెట్ ఎగ్జామ్ కూడా నలభై ఐదు రోజులు ఉంది. ఈ రోజు నుంచి కరెక్ట్గా లెక్క పెట్టుకోండి. అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అయింది? ఎప్పుడైతే నోటిఫికేషన్ పడిందో అక్టోబర్ ఇరవై నాలుగునే అప్లికేషన్ డేట్ అనేది స్టార్ట్ అయింది. ఎప్పుడు ఎండ్ అయిపోద్ది అంటే లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే అప్లికేషన్ పెట్టడానికి నవంబర్ ఇరవై మూడు వరకు ఉంది. అప్పటి వరకు వెయిట్ చేయొద్దు, అప్పటి వరకు ఉంటే అదే ఆలోచిస్తూ ఉంటాం. అప్లికేషన్ పెట్టేశారనుకోండి, ఓ పక్కన పడి ఉంటుంది, తర్వాత చదువుకోవడానికి ప్రిపేర్ అవ్వడానికి బాగుంటుంది.
తర్వాత ఏది ఎలా చదవాలన్నది చెప్తాను. ఫస్ట్ తెలుగు చెప్తాను. తెలుగు అనేది థర్టీ మార్క్స్కి అస్సలు మిస్ చేసుకోవద్దు. థర్టీ మార్క్స్లోనూ థర్టీకి థర్టీ వస్తే వెల్ అండ్ గుడ్, లేదంటే twenty eight twenty nine score చేస్తే మంచి స్కోర్ అనమాట. దాంట్లో ఒకసారి చూడండి, పట్టికలు ఉంటాయి. ప్రతి టెక్స్ట్ బుక్కి ఒక పట్టిక ఉంటుంది. ఆ పట్టికను బట్టి పట్టేసేయండి. ఎలాగా అంటే లెసన్ పేరు, ఆ ప్రక్రియ ఏంటి, ఇతివృత్తం ఏంటి, తర్వాత రచయిత ఏంటి, రచయిత ఎవరు, ఆ లెసన్కి రచయిత. నేను చాలా కోడింగ్స్తో చెప్పాను, చాలా బాగుంటుంది. తెలుగు అయితే నేను మిగతా అన్ని నేను చెప్పలేను, కానీ గ్యారంటీ తెలుగుకి అయితే గ్యారంటీ ఇవ్వగలుగుతాను. ఎక్కువ స్కోర్ చేయాలంటే ప్లేలిస్ట్లో వీడియోస్ ఉన్నాయి తెలుగుకు మాత్రం. చాలామంది నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారు, చాలా బాగా యూజ్ అయ్యాయని. ఆ కోడింగ్ని మీరు మీరు సొంత కోడింగ్ చేసుకుంటే ఓకే, చేసుకోలేని వాళ్ళు నేను కోడింగ్ పెట్టాను, దాని ద్వారా నేర్చుకోండి, ఈజీగా ఉంటుంది మీకు. కవి పరిచయాలు కష్టం కాబట్టి కవి పరిచయాలకి ఇలాంటి పట్టికలకి నేను కోడింగ్ చేసి పెట్టాను, చూసుకోండి ఛానల్లో. ఓకే, ఇలాగ ప్రతి లెసన్కి కూడా ఈ పట్టిక కంపల్సరీ చదివేసుకోండి. తర్వాత ఒక బుక్ పెట్టుకోండి, వైట్ పేజెస్ కానీ రూల్ కానీ ఇలాంటి ఒక బుక్ పెట్టుకొని దాంట్లో తెలుగు అని రాసుకోండి. హెడ్డింగ్ పెట్టుకొని సిక్స్త్ క్లాస్ అయితే సిక్స్త్ క్లాస్, సెవెంత్ అయితే సెవెంత్, ఇది ఎయిత్ కదా ఎయిత్ క్లాస్ అని పెట్టుకోండి. లెసన్ పేరు రాసుకోండి, దాని ప్రక్రియ ఏంటి, ఉద్దేశం ఏంటి, కవి పరిచయం ఏంటి రాసుకోండి. అంటే కవి ఎవరు రాసుకోండి. కవి పరిచయం గురించి నేను కోడింగ్ చేశాను కదా, వీడియో చూస్తే ఆ కోడింగ్ రాసేసుకోండి. ఓకే, కోడింగ్ రాసుకున్న రచనలు రాసుకోండి, మీకు చాలా ఈజీగా ఉంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది చదవడానికి. ప్రతిదీ బుక్ పెట్టుకుని రాస్తే ఇంట్రెస్ట్గా ఉంటుంది. గ్రామర్ అంతా రాయొద్దు, లెసన్ అంతా అయిపోయాక గ్రామర్ మాత్రం రాయొద్దు, ఓకేనా? ఎందుకంటే టెక్స్ట్ బుక్ మొత్తం అక్కడ పెట్టొద్దు. ఇది మాత్రం చదవండి, భావాలు మాత్రం చదవండి. పద్య భాగం అయితే భావం చదవండి, భావంలో ఎవరెవరు ఏమన్నారు, ది ఏంటి థీమ్ అన్నది అర్థమవుతుంది. తర్వాత ఈ గ్రామర్ని మాత్రం టెక్స్ట్ బుక్లోనే చదవాలి మీరు. ముందేంటంటే ఫస్ట్ సిలబస్ ఏంటో తెలియాలి, సిలబస్ కాపీ దగ్గర పెట్టుకోవాలి, టెక్స్ట్ బుక్లు ఉండాలి. బుక్స్ కోసం మీకు డిస్క్రిప్షన్లో నెం నెంబర్ ఇస్తాను నేను, ఆ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు ఎటువంటి బుక్స్ కావాలన్నా ఆ నెంబర్కి కాల్ చేస్తే డిస్క్రిప్షన్లో ఇస్తాను బుక్స్, ప్రకృతిని సార్ అనమాట. ఆ నెంబర్కి కాల్ చేస్తే ఏ బుక్స్ అయినా మీకు, ఏ పబ్లికేషన్ అయినా, ఏ టెక్స్ట్ బుక్స్ అయినా, గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ అయినా సరే ఆయన మీ అడ్రస్కి పంపిస్తారు. ఫోన్పే చేస్తే చాలు, అడ్రస్ ఇవ్వండి, ఓకే, కాంటాక్ట్ అవ్వండి, డీటెయిల్స్ చెప్తారు, మీ అడ్రస్కే నేరుగా వస్తాయి అన్నమాట బుక్స్. ఇంకా అవకాశం మ్యాక్సిమం ఎవరు ఇవ్వరు, చాలా బాగా పంపిస్తారు బుక్స్ అయితే, చాలామందికి పంపించారు ఆయన. ఇలా గ్రామర్ అంతా టెక్స్ట్ బుక్లో చదివేసుకోండి. సెకండ్ లెసన్ చూడండి, మాతృభూమి గద్య భాగం అయితే చెప్పడానికి వీలవుతుంది. ఇలాగా ప్రక్రియ ఏంటి, ఉద్దేశం ఏంటి రాసుకుని, ఈవిడ ఎవరు రాశారో రాసుకుని, కోడింగ్ నేను ఏం చెప్పాను రచనలు అనేది రాసుకోండి. రాసుకున్న తర్వాత లెసన్ చదివేసేయండి. ఒక కథలాగా ఇంట్రెస్ట్గా చదవండి, ఇష్టంగా చదవండి, కష్టంగా చదవద్దు తెలుగు.
ఇష్టంగా లెసన్ మొత్తం చదవండి. దాంట్లో ఎవరెవరు వచ్చారు, పాత్రలు పాత్రలు అంటే ఎవరెవరు ఉన్నారు, పాత్రధారులు, అమ్మాయిలు ఎవరెవరి పేర్లు వచ్చాయి, అబ్బాయిలు ఎవరెవరి పేర్లు వచ్చాయి, ఏ ఊరి పేర్లు వచ్చాయో రాసుకుంటే అక్కడ ఏదైనా చిన్న చిన్నది ఇచ్చేసి చూడండి, ఇలాంటిది ఇచ్చేసి యుద్ధంలో గాక ఇక్కడ మాత్రం చావ చావకూడదా ఏమిటమ్మా, పస్తులుండి బాధపడ్డం కంటే ఉన్న నాలుగు రోజులు హాయిగా బతకడం మేలు కదా, ఇలా ఇచ్చేసి ఇది ఏ లెసన్లోది అంటాడు, ఎవరు ఎవరితో అన్నారు అంటాడు, ఇలా సందర్భం ఏదైనా ఇచ్చేసి అంటాడు. సో నీకు ఆ థీమ్ తెలిసి లెసన్ ఒక్కసారైనా చదువుంటే నీకు అక్కడ ఐడియా వస్తుంది, ఎగ్జామ్లో కష్టపడకుండా ఉంటావు. ఓకే, ప్రతి లెసను అలాగే చదవండి. ఓకేనా? హెడ్డింగ్ పెట్టుకోవడం, పాత్రలు ఎవరో రాసుకోవడం, కవులు రాసు రాసుకోవడం, కవుల్లో నేను కోడింగ్ చెప్పాను కదా, కోడింగ్ రాసుకోవడం. దీని గురించి అయితే ఎంత కోడింగ్ ఎంత బాగా చెప్పానంటే ఒక్కసారి చూసుకోండి, చాలా బాగా చెప్పాను. పక్కి అప్పల నరసయ్య, ఓకే, కుమార శతకం అంటే కుమారుడి పక్కన కూర్చోవడం, కుమారుడి పక్కన కూర్చోవడం ఎవరికైనా నచ్చుతుంది కదా తల్లిదండ్రులకి, సో పక్కన కూర్చోవడం అని చెప్పాను, చాలా బాగుంటుంది. ఇది మాత్రం ఒకసారి చూడండి. ఓకే, తర్వాత ఇది అయిపోయిన తర్వాత మ్యాథ్స్, బయాలజీ వాళ్ళకి మ్యాథ్స్ అంటే కొంచెం సిక్స్త్ సెవెంత్ బాగానే చేస్తామని, కానీ ఎయిత్ క్లాస్ అంత గమ్మున చేయలేము. ఎయిత్ క్లాస్ చూడండి ఎంత ఉందో సిలబస్. మ్యాథ్స్ వాళ్ళకి మ్యాథ్స్ ఈజీ, వాళ్ళు ఏం చేస్తారంటే బయాలజీ చదువుకోండి, బయాలజీ ఫిజిక్స్ బయాలజీ ఫిజిక్స్ చదువుకోండి మ్యాథ్స్ వాళ్ళు చదువుకొని మ్యాథ్స్ లాస్ట్లో వన్ వీక్ ఉందనగా తీసుకోండి. అలాగే బయాలజీ వాళ్ళకి బయాలజీ ఇష్టము, వాళ్ళ సబ్జెక్ట్ వాళ్ళకి పట్టు ఉంటుంది కాబట్టి బయాలజీని లాస్ట్లో లాస్ట్ వన్ వీక్లో చదువుకోండి. ఇప్పుడు మ్యాథ్స్ ఫిజిక్స్ చదువుకోండి బయాలజీ వాళ్ళు, ఫిజిక్స్ వాళ్ళు సేమ్ అలా చదువుకోండి. ఫస్ట్ ఏం చేస్తారంటే దీంట్లో అంటే ఏంటో ఉంటాయి కదా, థీమ్ ఉంటుంది, థీమ్ చదవగలరు కాబట్టి బయాలజీ వాళ్ళు ఫిజిక్స్ వాళ్ళు థీమ్ చదివేసాను. అంటే ఏంటి, ఏకపద అంటే ఏంటి, బహుపది అంటే ఏంటి, ఇవన్నీ చదివేసేయండి. చదివేసి ఎగ్జాంపుల్స్ చేయండి. మెయిన్ ఎగ్జాంపుల్స్ చేయగలిగినంత మటుకు ఎగ్జాంపుల్స్ చేస్తే మీకు చాలా మటుకి కవర్ అయిపోద్ది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎయిత్ క్లాస్ దాకా ఇస్తాడు, సిక్స్త్ సెవెంత్ ఎయిత్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తాడు, నైన్త్ టెన్త్ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తాడు, అలా హండ్రెడ్ పర్సెంట్. ఓకే, అంటే ఏంటో చదివిన తర్వాత లాస్ట్లో చూడండి ఏమి నేర్చుకున్నామని ఉంటుంది, చూపిస్తాను. మనం ఏ ఏమి నేర్చుకున్నాం ప్రతి చాప్టర్కి లాస్ట్లో ఉంటుంది. అది చదివితే మీకు చాలా వరకు కవర్ అవుతుంది. అంటే ఏంటో ఇస్తారు, మెయిన్ థీమ్ ఇస్తారు, ఇందులోంచి గ్యారంటీ బిట్స్ పడతాయి. ఓకే, ఇది వదలొద్దు, మనం ఏమి నేర్చుకున్నాం అన్నది ప్రతి చాప్టర్కి ఉంటుంది, వదలొద్దు. ఎయిత్ క్లాస్ చదవండి, అలాగే చేయగలిగితే నైన్త్ టెన్త్ కూడా చేయండి. ఈ షేప్స్ కూడా మెయిన్ ఇంపార్టెంట్ షేప్స్. తర్వాత కొన్ని సూత్రాలు ఉంటాయి కదా, ఆ సూత్రాన్ని బట్టి పట్టేసేయండి, రాకపోతే బట్టి పట్టేయండి. ఎగ్జాంపుల్స్ చేయండి, మెయిన్ టెక్స్ట్ బుక్స్లో ఉన్న ఎగ్జాంపుల్స్ చేయండి. ఓకేనా? ఇలా ఎయిత్ వరకు చేయగలిగితే కుదిరితే టెన్త్ వరకు చేయండి. తర్వాత ఇంగ్లీష్, ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్స్ అన్నీ పట్టుకోవద్దు. సిక్స్త్ నుంచి టెన్త్ దాకా ఉన్న టెక్స్ట్ బుక్స్ అస్సలు పట్టుకోవద్దు. ఎందుకు అంటే ఆ చదువుతూ ఉంటే టైం సరిపోదు. ఇప్పుడు ఓవరాల్గా ఉన్న గ్రామర్ని చదవండి. అంటే చదవగలిగితే గ్లాసరీ ఉంటుంది, ఆ గ్లాసరీ అంటే మీనింగ్స్ అనమాట. అవి కూడా నేను వీడియోస్ చేశాను, ఎయిత్ సిక్స్త్ నుంచి టెన్త్ దాకా గ్లాసరీ వీడియోస్ చేశాను, అవి ఒక్కసారి వినండి సరిపోద్ది.
ఓకేనా? చదవలేరు ఇంకా. ఇప్పుడు ఏం చేస్తారంటే ఓవరాల్గా ఉన్న బుక్, ఈ బుక్ నా దగ్గర ఎక్కడిదండి అని చాలామంది అడిగారు. ఆదిత్య కోచింగ్ మెటీరియల్ ఇది. ఇప్పుడు దొరుకుతుందో లేదో నాకు తెలియదు. టూ థౌజండ్ ఎయిట్లోది ఈ బుక్. గ్రామర్ ఎప్పటికీ మారదు కాబట్టి ఈ బుక్ యూజ్ అవుతుంది. టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ ప్రతిదీ మీరు చ కొన్న బుక్ ఎలాగ ఉండాలి అంటే ఒక టాపిక్ ఫస్ట్ టాపిక్ ఎక్స్ప్లెనేషన్ ఉండాలి, దాని తర్వాత ప్రాక్టీస్ బిట్స్ ఉండాలి. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఉందా ఫస్ట్ చూడండి, ఎక్స్ప్లెనేషన్ నీట్గా తెలుగులో ఇంగ్లీష్లో కూడా ఉందంటే ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా రాశారు. రాసి దాని తర్వాత ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి, చూపిస్తాను చూడండి. ప్రతి చాప్టర్కి ప్రాక్టీస్ బిట్స్ ఇస్తారు చూడండి. ఇదంతా ఇదే చాప్టర్ అంటే పార్ట్స్ ఆఫ్ స్పీచ్ పెద్దది కదా, దాని తర్వాత ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి చూడండి, ఆన్సర్స్తో సహా ఆన్సర్లు కూడా ఉండాలి. సో ఇలా ప్రాక్టీస్ చేస్తే కనుక పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట ఇంగ్లీష్ ఆర్టికల్స్. సేమ్ నేర్చుకున్న తర్వాత దానికి ప్రాక్టీస్ బిట్స్, ప్రాక్టీస్ బిట్స్ చేసిన తర్వాత ప్రతిదీ రోజుకో చాప్టర్ చదవడము, రోజుకో టాపిక్ చేయడము, దాని మీద ప్రాక్టీస్ బిట్స్ చేయడం. అలా అయితేనే ఇంగ్లీష్ మీకు పర్ఫెక్ట్ అవుతుంది. ఓవరాల్ గ్రామర్ అనేది ఎస్ అండ్ ఎస్ కానీ ఏదైనా సరే ఓవరాల్ గ్రామర్ ఉన్న బుక్ తీసుకోండి, చదవండి, దానికి ప్రాక్టీస్ చేయండి. తర్వాత సైన్స్ బుక్, ఫిజిక్స్ వాళ్ళైనా మ్యాథ్స్ వాళ్ళైనా బయాలజీ వాళ్ళైనా, మ్యాథ్స్ వాళ్ళకి బయాలజీ కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదా, మ్యాథ్స్ వాళ్ళు ఎలా చదవాలి అంటే ఒకసారి చూడండి, అండర్లైన్ చేసుకోండి. నేను అండర్లైన్ చేసిన సిక్స్త్ టు టెన్త్ వరకు నేను వీడియోస్లో అప్పట్లో చేశాను, ఎవరికైనా కావాలంటే చూడండి. అంటే సింపుల్ వేలో సింపుల్ వేలో అండర్లైన్ చేస్తూ చెప్పాను. మీరు కూడా బుక్ దగ్గర పెట్టుకుని నేను ఏవి అండర్లైన్ చేస్తున్నానో చేసుకుంటూ పోతే ఫాస్ట్ అవుతుంది, ప్రిపరేషన్ అనేది ఫాస్ట్ అవుతుంది. మ్యాథ్స్ వాళ్ళకి బయాలజీ భయం కాబట్టి కొంచెం చదవలేరు కాబట్టి అండర్లైన్ చేసుకుంటూ చదవండి. ఇక్కడ చూడండి, బ్రయోఫిల్లం ఉంది కదా, బ్రయోఫిల్లం బడ్స్ ఉంటాయి, లీఫ్ బడ్స్ ఉంటాయి. ఇంగ్లీష్లో అయితే ఇంగ్లీష్లో, తెలుగులో అయితే తెలుగులో హైలైట్ చేసుకోండి. హైలైట్తో హైలైట్ చేసుకుంటే రివిజన్ చేసేటప్పుడు సేమ్ మీకు హైలైట్స్ మాత్రమే చదవాలి, ఓకేనా? ఇలా సింపుల్గా ప్రతిదీ ఇంపార్టెంట్ అయినవి మాత్రం అండర్లైన్ చేసుకోండి. ఇక్కడ చూడండి, వేర్లు, మొక్కల వేర్లు కూడా కొత్త మొక్కల్ని ఇస్తాయి. ఎందులోనూ చిలగడదుంప, డాలియా, ఇది మన డిఎస్సి కూడా ఇచ్చాడు. ఇలా చిన్న చిన్నవి అనుకుంటాం కానీ అందులోంచే బిట్స్ వస్తాయి. అండర్లైన్ చేసుకోవడం, హైలైట్ చేసుకోవడం, నెక్స్ట్ మళ్ళీ చూసినప్పుడు మనకి రివిజన్కి బాగా యూజ్ అవుద్ది అనమాట అండర్లైన్. ఇంకా మొత్తం లెసన్ అంతా చదవద్దు, అండర్లైన్ మాత్రం మళ్ళీ చదవండి. అలా చదువుకుంటూ వెళ్ళండి. బయాలజీ వాళ్ళైనా మ్యాథ్స్ వాళ్ళైనా అండర్లైన్ చేయడం, అండర్లైన్ మళ్ళీ చదవడం. డిఎస్సికి డెప్త్గా ఇస్తాడు తప్ప టెట్కి మరీ అంత డెప్త్ అయితే ఇవ్వడు. సో అండర్లైన్ చేసుకుని చదువుకోండి. నేను మీకు ఎవరికైనా బుక్స్ కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. మీకు బుక్స్ మెయిన్ ఉండాలి, సిలబస్ దగ్గర ఉండాలి, ప్యాటర్న్ ఏంటో తెలియాలి, సిలబస్ పేపర్, సిలబస్ కాపీ దగ్గర పెట్టుకోండి. మీకు జిరాక్స్ తీసుకుని దగ్గర పెట్టుకోండి. దగ్గర పెట్టుకుని ఎన్ని చదివారో టిక్స్ పెట్టుకోండి. తర్వాత బుక్స్ ఉన్నాయా లేదా మీ దగ్గర చెక్ చేసుకోండి. ఇప్పుడు ఎక్కడా స్కూల్స్లో దొరకట్లేదు, పాత బుక్స్ మీ దగ్గర ఉండి ఉంటే పర్లేదు, అంటే కొత్త బుక్సే. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ నుంచి బుక్స్ ఈ మారిన బుక్స్ అన్నీ దగ్గర పెట్టుకోండి. సిక్స్త్ నుంచి టెన్త్ వరకు అసిస్టెంట్ వాళ్ళైతే, ఎస్జిటి వాళ్ళైతే థర్డ్ నుంచి ఎయిత్ వరకు సరిపోతాయి. బుక్స్ ఉంటే ఓకే, బుక్స్ లేకపోతే ప్రకృతిని సార్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మీరు ఫోన్పే చేస్తే అడ్రస్ నీట్గా ఇస్తే మీకు ఇంటికే పంపిస్తారనమాట. సో ఫాస్ట్గా చేయండి, నాలుగైదు రోజుల్లో బుక్స్ వస్తే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే నలభై రోజులు దీక్ష కింద మీరు చక్కగా చదువుకోండి. చదువుకుంటే టెట్ మార్కులు అనేవి చాలా పాత్ర వహిస్తున్నాయి. మన డిఎస్సికి మెయిన్ రోల్ వహించింది ఏంటంటే టెట్ మార్క్స్, తర్వాత నార్మలైజేషన్, తర్వాత మనం hard work, main hard work. ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత హార్డ్ వర్క్. నేనైనా అంతే, హార్డ్ వర్క్ చేసిన తర్వాతే మనకి టెట్ అయినా తర్వాత నార్మలైజేషన్ అయినా ఏదైనా తర్వాత ఉపయోగపడేది. ఫస్ట్ హార్డ్ వర్కే మెయిన్. సో హార్డ్ వర్క్ చేయండి, మంచి మార్క్స్ తెచ్చుకోండి. ఓకేనా? మళ్ళీ గైడెన్స్ ఇస్తూ ఉంటాను. అలాగే కొన్ని కోడింగ్స్ చేస్తాను. కొన్ని అన్ని క్లాసులు కంటిన్యూస్గా చేయలేను కానీ కోడింగ్స్ చేస్తాను. ఆ కోడింగ్స్ ద్వారా మీరు నేర్చుకోండి. కొన్ని వీడియోస్ నేను చేస్తాను. ఓకేనా? ఆల్ the best అందరికీ. నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. బుక్స్ ఎవరికైనా కావాలంటే మాత్రం తీసుకోండి. ఓకేనా? అందరికీ all the best. Thank you.